అందరికీ నమస్కారం. మెయిలే ఉరితాడైన వేళ, మెయిలేందబ్బా ఉరితాడు కావటం ఏందబ్బా అని అనుకుంటున్నారా అని మీకు పూర్తిగా అర్థం కావాలంటే ఈ వీడియో మొత్తం చూడండి. గత పది పదిహేను రోజుల నుంచి రెండు తెలుగు రాష్ట్రాలలో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అట్టుడుకుతున్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంటే సంవత్సరం నుంచి ఉంది, కానీ మధ్యలో స్తబ్దుగా ఉంది. గత పదిహేను ఇరవై ఇరవై రోజుల నుంచి ఫోన్ ట్యాపింగ్ జరిగిన జరిగిన దాని మీద కేసు అనేది తీవ్రంగా దర్యాప్తు జరుగుతుంది. దీని గురించి తీవ్రంగా ప్రజల్లో చర్చలు కూడా జరుగుతున్నాయి. ఇంకా ఏంటై దీని పూర్తి వివరాలుగా తెలుసుకున్నట్లయితే, రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గెలిచినప్పటి నుంచి కేసీఆర్ ఇది నా స్వరాజ్యం, నాదే ఈ రాజ్యం, ఇంకా ఎవరికీ హక్కు లేదు, ఇక కంటిన్యూగా ముప్పై ఐదు నలభై సంవత్సరాల పాటు నేనే దీనికి రాజుని, అధిపతిని అని ఊహించుకున్నాడు. ఊహించుకోవటమే కాదు, దానికి తగినట్లే అతని చర్యలు కూడా ఉన్నాయి. అంటే సపరేట్గా ప్రగతి ప్రగతి భవన్ ఒకటి కట్టించుకోవటం కానీ, ప్రజలను ఎవరి కల ఎవరిని కలవకపోవటం కానీ, మంత్రులు కూడా కనీసం కలిసేది లేదు, ఎవరికి అపాయింట్మెంట్ లేకపోవటం, ఒక రాచరిక పాలన మైమరిపించారు. అప్పుడు ఉమ్మడి రాజధానిగా ఉన్నటువంటి హైదరాబాదులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా హైదరాబాద్లోనే ఉండేవారు. రెండు రాష్ట్రాల యొక్క పరిపాలన హైదరాబాద్ నుంచే జరుగుతుంది జరిగేది. ఈ సమయంలో వచ్చినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లో అనుకోని సంఘటన జరగటం, రేవంత్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్సీని మభ్యపరుస్తూ డబ్బులు ఇవ్వటం అనే దానికా నుంచి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది బయటపడింది. ఇది ఎప్పుడైతే బయటపడిందో ఆగ మేఘాల మీద దాన్ని చంద్రబాబు నాయుడు మీద కేసు పెట్టడం, తదనంతర పరిణామాల్లో వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ కేసు ఎదురు కేసు పెట్టడం, అప్పుడు కొంత గందరగోళం జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అక్కడి నుంచి పూర్తిగా ఆంధ్రప్రదేశ్కు షిఫ్ట్ కావటం జరిగింది. ఆంధ్రప్రదేశ్కు షిఫ్ట్ అయిన తర్వాత దీని గురించి పూర్తిగా మర్చిపోవడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అప్పుడు కొంత రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను అని ఆంధ్రప్రదేశ్ అప్పుడు ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా సహకరించడం, మనకంటే ఒక సంవత్సరం ముందుగా తెలంగాణ ఎలక్షన్ జరగటం, అక్కడ తెలుగుదేశం టీడీపీ వ్యతిరేకంగా పోటాపోటీగా పోటీ చేసుకోవటం, దానికి ప్రతీకారంగా జగన్మోహన్ రెడ్డికి పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటించి తెలుగుదేశం పార్టీకి నిధులు అందనివ్వకుండా చేసి వైసీపీ గెలుపుకి కారణమైంది కేసీఆర్. సరే, అప్పుడు నుంచి అప్పుడు కొంచెం తర్వాత మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో తిరిగి ఎన్నికైన తర్వాత కేసీఆర్ పూర్తిగా రాజుగా మారిపోయి ఇక్కడ జగన్మోహన్ రెడ్డితో కలిసి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని తీవ్ర స్థాయిలో చేయటం జరిగింది. దానికి అవసరమైన ఎక్విప్మెంట్ని ఇజ్రాయెల్ నుంచి దిగుమతి చేసుకుని పెగాసస్ అనే ఒక సాఫ్ట్వేర్ని తీసుకొని మావోయిస్టులతో సంబంధాలు ఉన్నాయనే పేరు మీద దాదాపు ఎన్నో లెక్కలేదు. ఈరోజు బయటపడిన అయితే ఆరు వందల ముప్పై నాలుగు టోటల్గా ఒక వెయ్యి నెంబర్లు, ఆరు వందల ముప్పై నాలుగు తెలంగాణ, మూడు వందల చిల్లర ఆంధ్రప్రదేశ్ నెంబర్లు. వాళ్ళు వీళ్ళల్లా తండ్రేమో రాజకీయ నాయకుల మీద, కుమారుడేమో కంటికి నచ్చిన వాళ్ళ మీద, అది హీరోయిన్లు కావచ్చు, ఎవరైనా ఫ్యామిలీ డాక్టర్ ఫ్యామిలీలో కావచ్చు, జడ్జీల ఫ్యామిలీలో ఎవరైనా ఎవరైనా సరే వాళ్ళు వీళ్ళ ఒక ట్యాపింగ్ వ్యవహారం అనేది తీవ్ర స్థాయిలో జరిగింది. టెలివిజన్ ఛానళ్ళ ఎండీలు అయితేనేమి, రాజకీయ అతిథ అతిరథ మహారథులైతేనేమి, అన్ని పార్టీల నాయకులు, సొంత పార్టీ నాయకులతో సహా అన్నిటినీ ట్యాపింగ్ చేస్తూ ముందుగానే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవటం, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయటం, డబ్బులు అవసరం డబ్బులు తీసుకోవటం. కుమారుడైతే కొడుకు కేటీఆర్ అయితే ఒక అక్కడ ఒక అంగడే పెట్టేశాడు. అంటే ఇప్పుడు వచ్చిన వస్తున్న వార్తలను బట్టి గ్రీన్ ఏదో ఒక హోటల్లో, గ్రీన్ ప్యారడైజ్ హోటల్లో, పార్క్ హయత్ హోటల్లో ఒక సూట్నే బుక్ చేసుకొని సినీ హీరోయిన్ల హీరోయిన్లకు సంబంధించిన ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళని బెదిరించి రూముకు రప్పించుకుంటున్నారని రకుల్ ప్రీత్ సింగ్ ఇంకా మొదలైన ఒకరిద్దరు హీరోయిన్లు మరి అప్పుడు బాగా బయటకు కూడా వచ్చేసే వార్తలు, వాళ్ళని బాగా తీవ్రంగా ఇబ్బందులకు గురి చేసినారని వార్తలు వస్తున్నాయి. ఏదైతేనేమి ఇది చాలా తీవ్రమైన చర్య, గర్హించదగిన చర్య. రాజ్యాంగం కల్పించినటువంటి ప్రైవసీ హక్కు, ప్రతి ఒక్కరికి ఒక ప్రైవసీ అనేది ఉంటుంది. ఆ ప్రైవసీని భంగం చేస్తూ తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ జగన్మోహన్ రెడ్డితో కలిసి చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆంధ్రప్రదేశ్లో తనకు అవసరమైన ఫోన్లన్నింటినీ ట్యాప్ చేశారు. సొంత చెల్లెలు ఫోన్ నెంబర్నే ట్యాప్ చేయించాడు. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు కేసీఆర్ వీళ్ళందరూ ఈ ట్యాప్ చేసే పనిని మొత్తం పోలీస్ వ్యవస్థకు అప్పచెప్పారు. దానికి ఒక ప్ర ప్రభాకర్ రావు అనే ఒక అతన్ని పెట్టి, డిఐజీ ర్యాంక్ అతన్ని, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని అప్పచెప్పారు. వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ అంటే సహజంగా పోలీసులు దీన్ని ముందు వింటారు. ఏదైనా ఒక విషయాన్ని, ఒక రహస్యాన్ని పోలీసులు ముందు విన్నప్పుడు తర్వాత వీళ్ళకి చెప్తారు. అంటే పోలీసులకు అది ముందు తెలిసినట్టేగా. అంటే దీన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళు కూడా ఏదైనా చేయొచ్చుగా. ప్రభాకర్ రావు ప్రభాకర్ రావు కొంతమంది సిబ్బందిని నియమించుకొని ఆ సిబ్బందిని స్టేట్ మొత్తం వాళ్ళకి కావాల్సిన ప్రదేశంలో దానికి సంబంధించిన సెటప్ చేసుకొని అన్ని ఫోన్ మొబైల్ ఫోన్లు కొన్ని వేల సంఖ్యలో నెంబర్లను ట్యాప్ చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి ఇంట్లో మొత్తం, అంటే ఇంట్లో వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నా ఏం డిస్కషన్ చేసుకున్నా కూడా వాళ్ళు మొత్తం వినేటట్లు అక్కడ ఏర్పాటు చేసుకున్నారు. విశ్వేశ్వర రెడ్డి అయితేనేమి, ఇంకా ఒకరని కాదు, దాదాపు ఒక రాజకీయ ప్రముఖులందరూ అన్ని పార్టీలోళ్ళు. అంటే వేరే పార్టీ ఉండకూడదు, అన్ని పార్టీలను నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతో దీన్ని తెలుగుదేశం పార్టీ అప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని పసిగట్టింది, జాగ్రత్త పడ్డారు. అందుకనే చంద్రబాబు నాయుడు ఆగమేఘాల మీద తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కు షిఫ్ట్ కావడం జరిగింది. బీజేపీకి దీని గురించి తెలిసినప్పటికీ కూడా వాళ్ళు చూస్తూ ఉన్నారు ముందు ముందు ఏం జరుగుతుందోనని. దాంట్లో భాగంగానే వాళ్ళ ఆర్ఎస్ఎస్ ముఖ్యుడు సంతోష్ రావు అప్పుడు ఎమ్మెల్యే కొనుగోలు వ్యవహారంలో కొంత గలబా కూడా జరిగింది, దాన్ని కూడా మనం చూసాం. ఈ విధంగా పోలీస్ వ్యవస్థకు అప్పచెప్పడం వల్ల పోలీసు వాళ్ళు కూడా వాళ్ళకు అవసరమైన వేరే టాప్ చేసిన వాళ్ళు వాళ్ళు కూడా ఒకవైపు బ్లాక్ బ్లాక్ చేయటం మొదలుపెట్టారు, బ్లాకింగ్ చేయటం. అంటే పోలీసులు వాళ్ళు వాళ్ళకి అవసరమైన నెంబర్లు ట్యాప్ చేసి వాళ్ళు బ్లాక్మెయిల్ చేసుకోవటం, వాళ్ళ అవసరాలు తీర్చుకోవటం, వాళ్ళు ఏదైనా డబ్బు కావాలంటే సంపాదించుకోవటం. ఓ పక్క కేటీఆర్ వాళ్ళకి అవసరమైన నెంబర్లు ట్యాప్ చేయటం, ఆయన కావాల్సిన అవసరాలు, ఆయన కావాల్సిన కోరికలు తీర్చుకోవటం, వాళ్ళ దగ్గర డబ్బు వస్తుంటే డబ్బు తీసుకోవటం, లేకపోతే వాళ్ళ దగ్గర సంతోషాన్ని పంచుకోవటం, వాళ్ళ ఏ విధంగా ఏ విధంగా వాళ్ళని ఉపయోగించుకోవాలో ఆ విధంగా ఉపయోగించుకోవటం. ఓ పక్క కవిత. జనరల్గా ఏ రాజకీయ పార్టీ రాజకీయ నాయకులు రహస్యంగా వాళ్ళ వరకే చూసుకుని వాళ్ళే కొంతమంది లిమిట్గా సభ్యులతో వింటారు. దీన్ని ఒక పోలీసు వ్యవస్థకే అప్పచెప్పి దాన్ని కొంతమంది ఎంప్లాయీస్ నుండి పెడితే అది రహస్యం ఎట్టవుద్ది? అంటే కుటుంబాలలో ప్రైవసీ అక్కర్లేదా? ప్రైవసీని భంగపరచడానికి మీకు హక్కేముంది? మీరు మీ మీరు చేసిన ద్రోహం దేశద్రోహంతో సమానం. మీలాంటి వాళ్ళు చార్మినార్కు ఊరేసినా తప్పులేదు.
అంటే ఫ్యామిలీలో, కుటుంబంలో ఏవైనా వాళ్ళు కొన్ని స్నేహితులతోనూ వాళ్ళతోనూ వీళ్ళతోనూ కొన్ని అటు ఇటుగా మాట్లాడుకుంటారు. అటువంటి అన్నీ మీరు మీరు ట్యాప్ చేసి అవి విని వాళ్ళ భార్యాభర్తల మధ్య తగులు పెట్టి వాడు వీడు వాళ్ళు చాలామంది విడాకులు తీసుకోవడానికి కారణం కూడా కేటీఆర్ అనే వినికిడి అందరు చెప్తుంటే విన్నాం. అంటే మనం అది అదే రుజువులు గిజువులు ఈ విధంగా వార్తలు వస్తుంటే వింటున్నాం, ఇప్పుడు చూస్తున్నాం. ఈ ఫోన్ ట్యాపింగ్ ప్రధాన కారకుడైనటువంటి ప్రభాకర్ రావు అమెరికాలో ఉంటే టీఆర్ఎస్ గవర్నమెంటు అనేక విధాలుగా ప్రయత్నం చేసి గత పదిహేను ఇరవై రోజుల ముందుగా అతన్ని ఇండియా రప్పించింది. ఎప్పుడైతే ప్రభాకర్ రావు ఇండియా వచ్చాడో ఆ రోజు నుంచి ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది దర్యాప్తు వేగవంతమైంది. ఇన్ని రోజుల నుంచి ఇన్ని జరుగుతున్న ఈ ఫోన్ ట్యాపింగ్ గురించి కేసీఆర్ మాట్లాడలేదు, కేటీఆర్ మాట్లాడలేదు, కవిత మాట్లాడలేదు, హరీష్ రావు మాట్లాడలేదు, ఎవరు మాట్లాడరు. సోషల్ మీడియాలో కానీ రాజకీయంగా ఇంత రచ్చ జరుగుతున్నప్పుడు వాళ్ళు దానికి రిప్లై ఇవ్వాల్సిన అవసరం వాళ్ళకు కూడా ఉంది కదా, బాధ్యత ఉంది. దీంట్లో వాస్తవం ఎంత, నిజం ఎంత? అసలు కేటీఆర్ అమెరికా నుంచి దిగుమతి రాజకీయ రంగంలో తండ్రి ఆధ్వర్యంలో అడుగుపెట్టి ఒక రాజకీయంగా ఎమ్మెల్యే అయ్యి తర్వాత మంత్రి అయ్యి ఒక బాధ్యత కలిగిన వ్యక్తి అయ్యి ఉండి నువ్వు ఎలా చేస్తావు ఇంత నీచమైన పనులు? ఎంత నీచాతి నీచమైన పనులు మీరు చేశారంటే ఈరోజు మరలా తిరిగి తెలంగాణలో పోటీ చేసి ఓటు అడిగే హక్కుని సర్వం కోల్పోయారు. రోజు రోజుకి ఈ ఫోన్ ట్యాపింగ్లో విస్తుపోయేటటువంటి విషయాలు బయటకు వస్తున్నాయి. ఇంకా పూర్తిగా వీళ్ళకి ప్రభాకర్ రావు వాళ్ళకి నార్కో ఎనాలిసిస్ టెస్ట్ చేసి దీంట్లో ఉన్నటువంటి పూర్తి వివర వివరాలను బయటకు తీసి ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం కూడా ప్రభుత్వం మీద ఉంది. దర్యాప్తును నత్తనడక కార్యక్రమంగా వేగంగా దర్యాప్తు చేసి దీని పూర్తి వివరాలు ప్రజలకు తెలియాల్సిన తెలియజేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. మీ అందరికీ ఒక విషయం తెలుసో లేదో, కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి రామకృష్ణ హెగ్డే ఈ ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలతోనే ముఖ్యమంత్రి పదవికి రిజైన్ చేశాడు. అంత ద్రోహం ఇది. ఫోన్ ట్యాపింగ్ అనేది దేశం దేశద్రోహం కంటే ఎక్కువైంది ఇది. కాబట్టి దీని తీవ్ర దీని తీవ్రత అనేది ఈ తీవ్రమైన ప్రభావం తీవ్రమైన ప్రభావం ఉన్నటువంటి కేసే. కానీ దీన్ని వాళ్ళు ఎంతవరకు ఫేస్ చేయ చేస్తారు? ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళని ఎంతవరకు దీంట్లో బాధ్యతలు చేయగలుగుతుంది, వాళ్ళ మీద ఆరోపణలు రుజువు చేసి ఏ విధంగా వాళ్ళని శిక్షిస్తుంది అనేది ఇక్కడ ఆసక్తికరమైన అంశం.
ఏదో చదువుకున్నవాడు, అమెరికాలో జాబ్ చేసి వచ్చినవాడు ఇక్కడికి వచ్చి స్టైల్గా ఏదో నువ్వు మాట్లాడుతుంటే అసలుకి పైన భూ ఆకాశం నుంచి దిగొచ్చినట్టు ఉంటాయి ఆ మాటలు. మాటలు చెప్పటం కాదు కేటీఆర్ గారు, చేతుల్లో కూడా చూపించాలి. మీరు మాట్లాడుతున్న దాంట్లో ఆ మాటలకు తగ్గట్టు కనీసం ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ అన్న నిజాయితీ ఉండాలి. చేసేదేమో పనికి మాలిన పనులు, మళ్ళీ మాటలేమో తీయంగా ఏదో సూక్తులు చెప్తుంటావు, పెద్ద భగవన్ భగవంతుడు పైనుంచి దిగొచ్చిన మాదిరిగా. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం వీలైనంత తొందరగా దీంట్లో ఉన్నటువంటి నిజ నిజాలను వెలికి తీసి దీనికి కారక కారకులైనటువంటి వాళ్ళను కఠినంగా శిక్షించాలి. దీని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా దీని మూలాలు ఎంతవరకు వచ్చింది, ఇక్కడ ఇక్కడ మన ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం కూడా దీంట్లో ఎంతవరకు పాల్పంచుకున్నది అనేది కూడా నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. చూడాలి, దీని మీద ఫలితాలు, చర్యలు ఎలా ఉంటాయో కాలమే నిర్ణయిస్తుంది. నమస్కారం, ధన్యవాదాలు.